హాయ్ అండి, అందరికీ నమస్తే. మనం ఈ వీడియోలో ఈరోజు ఖమ్మం మార్కెట్లో జెండా పాట ఎలా ఉంది, నిన్నటితో పోలిస్తే ధర పెరిగిందా తగ్గిందా అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. నాదొక చిన్న రిక్వెస్ట్ అండి, మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, అది మాత్రమే నాకు చాలు. ఇక వీడియోలోకి వెళ్ళినట్టయితే నిన్న ఖమ్మంలోని మిర్చి ధర, తేజ మిర్చి ధర పద్దెనిమిది వేల వంద రూపాయలు పలికింది. మరి ఈరోజు చూసుకున్నట్టయితే ఖమ్మంలో తేజ మిర్చి ధర జెండా పాట పద్దెనిమిది వేల రెండు వందలు పలికింది. అంటే నిన్నటితో పోలిస్తే ఈరోజు వంద రూపాయలు అయితే జెండా పాట పెరిగింది. ఇప్పుడే మార్కెట్ అయితే స్టార్ట్ చేసింది. మీరు మరొక వీడియో కూడా వస్తుంది, మీరు సబ్స్క్రైబ్ చేసుకొని వెయిట్ చేస్తూ ఉండండి. టోటల్ మార్కెట్లో రేట్లు ఎలా ఉన్నాయి, మొత్తం అన్ని రకాల రేట్లు అయితే వివరిస్తాను. అదేవిధంగా వరంగల్ ఆదోని రేట్లు కూడా మనకు ఛానల్ అప్డేట్ వస్తుంది. ఇక మీకు ఎవరికైనా మన దగ్గర ఆర్గానిక్ ప్రోడక్ట్స్ అయితే ఉన్నాయి, మీ పంటకి పూత రాలిపోతున్నా, కాయ షైనింగ్ రాకపోతున్నా, లేకపోతే కాయ బరువు పెరగాలన్నా, మిర్చి పంటకైనా, ప పత్తి పంటకైనా, మొక్కజొన్నకైనా, అదేవిధంగా మామిడి పంటకైనా మన దగ్గర ఆర్గానిక్ మందులు అయితే ఉన్నాయి. కింద పడుతు కనబడుతున్న నెంబర్కి అయితే కాల్ చేసి వివరాలు కనుక్కోగలరు. డైరెక్ట్గా మీ ఇంటి వద్దకే డెలివరీ చేయబడతాయి. Thank you.